హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి Telangana గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. SECOND LANGUAGE తీసుకున్న వాళ్ళ కోసం తెలుగు. చిట్టి పొట్టి చేతులతో చిట్టి మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. మనం వచ్చేసి చిట్టి పొట్టి చేతులతో వచ్చేసి చిన్నగా మొక్కల్ని నాటండి. ఆ మొక్కలు పెరిగే దానికోసంగా కంచెలు వేసి బాగా వాటిల్ని పెంచండి. కొమ్మరెమ్మ విస్తరించి పైకి పైకి పెరుగురా, ప్రేమతోడ పలుకరించి పూలు పండ్లు నిచ్చరా. ఇది వచ్చేసి కొమ్మారెమ్మ బాగా విస్తరించి బాగా పైకి పెరుగుతుందనమాట ఆ యొక్క చెట్లు. ప్రేమతో పలకరించి పూలు పండ్లు నిచ్చురా. మనల్ని వచ్చేసి ప్రేమగా పలకరించి మనకు కావలసినటువంటి పూలు పండ్లు కాయలు అనేటువంటిది ఇస్తుందనమాట చెట్లు. స్వచ్ఛమైన గాలినిచ్చి చల్లనైన నీడనిచ్చి నింగిలోని మబ్బులనే నీళ్ల కొరకు తెచ్చురా. మనకు వచ్చేసి స్వచ్ఛమైనటువంటి గాలినిస్తుంది ఈ చెట్టును నాటడం వలన, చల్లనైనటువంటి నీడనిస్తుంది. మనం అక్కడ నీడ కింద కూర్చొని చక్కగా ఉండొచ్చు. తర్వాత వచ్చేసి నింగిలోని మబ్బులనే నీళ్ల కొరకు తెచ్చురా. మనం వచ్చేసి ఆ యొక్క చెట్లు బాగా ఎక్కువగా పెట్టినటువంటి ప్రదేశాల్లో ఎక్కువగా వర్షం అనేటువంటిది బాగా పడుతుందన్నమాట. సో పచ్చని ప్రకృతితో భువి మనసు పలకరించురా. చూడడానికే ప్రకృతి అంతా పచ్చగా ఉన్నట్లయితే ఎంత అందంగా ఉంటుంది, చూడడానికే చాలా అందంగా ఉంటుంది ప్రకృతి. చెప్పని అలవి కానటువంటిది అనమాట ప్రకృతి సౌందర్యం అనమాట. మొక్కల ప్రేమగా పెంచిన ఆనందమే మనదిరా. మొక్కల్ని చక్కగా పెంచుకున్నాం అనుకోండి, ఆ యొక్క మొక్కల్ని నీళ్లు పోసి ఆ యొక్క మొక్క పెరుగుతున్నప్పుడు ఉండేటువంటి ఆనందము దేనికి రాదనమాట.